ఆది కాండము రెండవ అధ్యాయము చదువుకుందాము ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములాగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఎలా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన ఎహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏల ఎనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినే తడిపెను దేవుడైన ఎహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన ఎహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించను మరియు ఆ తోటను తడుపుటకు ఏదోనిలో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను మొదటి దాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దేకేలు అది అశూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రాటేసు మరియు దేవుడైన ఎహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేర్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన ఎహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివి వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చదవని నరుని కాజ్ఞాపించను మరియు దేవుడైన ఎహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను దేవుడైన ఎహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకు పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగ చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తరువాత దేవుడైన ఏవోవ తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునకు తీసుకొని వచ్చను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడిను గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమై ఎందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి ఆమె